మార్కవలస నుంచి బీచ్కి వెళ్ళే, మార్కవలస బీచ్ రోడ్లో పది సెంట్లు అండి ఇది. స్పేడ్ ఎల్ఆర్ఎస్ కడిసారండి ఇది. స్పేడ్ విజ్ఞాన స్కూల్ రోడ్ అండి. విజ్ఞాన స్కూల్ రోడ్లో బీచ్కి ఐదు వందల నలభై విజ్ఞాన స్కూల్ అండి ఇది. విజ్ఞాన స్కూల్ రోడ్లో ఇలా మార్కవలస హై టూ కేఎం వస్తుంది. ఐదు వందల మీటర్లు, ఐదు వందల మీటర్ల దూరం, ఎకరం ఐదు సెంట్లు అండి. ఇలాగా ఎకరం ఐదు సెంట్లు ఇలాగా విజ్ఞాన స్కూల్ పక్కన వస్తుంది ఇదంతా. డబల్ రోడ్ ఇది, డబల్ రోడ్ ఇలా డబల్ రోడ్. గజలకు కనెక్ట్ అయిపోయింది. గజ నలభై ఐదు వేలు, గజ నలభై ఐదు వేలు అండి. ఇలాగ ఇది ఎకరం ఐదు సెంట్లు. కాలేజీ కానీ స్కూల్ కానీ బాగుంటుంది. ఏదైనా మన కమర్షియల్గా ఏమైనా పని ఫైవ్ మీటర్లు.